ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం పదహైదవ వచనము. కనుక ప్రభు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతుమని చెప్పుకునవలెను. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దేవుడు మనము ఆయన చిత్తాన్ని తెలుసుకోవాలని ఆయన కోరుచూ ఉన్నాడు. మనము ఏమి చేయాలన్నా దేవుని చిత్త ప్రకారమే చేయాలి. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనములో, ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకునడని తెలియజేస్తూ ఉన్నాడు. అపోస్తుల కార్యంలో పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనములో, దేవుని చిత్తమైతే మీ యొద్దకు తిరిగి వత్తునని పౌలు సెలవు చెబుతూ ఉన్నాడు. అనగా ప్రభు చిత్తమైతేనే నేను మీ యొద్దకు వచ్చేదను, ఆయన చిత్తము లేకపోతే రాలేము అని భావం. ప్రతి మంచి విషయంలో దేవుని చిత్త ప్రకారమే చేయాలి. అనగా మన వ్యక్తిగతము గాని, కుటుంబ, ఆర్థిక, వ్యాపార, ఉద్యోగం అన్ని విషయాలలో దేవుని చిత్త ప్రక చిత్తము కొరకు ప్రార్థన చేయాలి. దేవుని చిత్తము ఎలాంటిదంటే లోక మర్యాదను అనుసరించడము దేవుని చిత్తము కాదు. ఎందుకంటే లోకము దేవుణ్ణి ఎరగదు. యోహాను సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనములో, లోకము మిమ్మను ద్వేషింపనేరదు గాని దాని క్రియలు చెడ్డవని నేను దానిని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను గనక అది నన్ను ద్వేషించుచున్నదని తెలియజేస్తూ ఉన్నాడు. అలాగనే యోహాను సువార్త పదహైదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో, మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మను లోకములో నుండి ఏర్పరచుకొంటిని, అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచున్నదని తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే లోకములో ఏమున్నదంటే లోకములో ఉన్నదంతయు శరీరాశయు నేత్రాశయు జీవపుడంబవే. అయితే ఇవి తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. కనుక మనము లోకములో జీవించినా లోకమునకు వేరుగా జీవించాలి. లోకముతో ఎప్పుడూ రాజీ పడకూడదు. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనములో, లోకమును స్నేహించువాడు దేవునికి శత్రువగనని తెలియజేస్తూ ఉన్నాడు. లోకము తనలోనున్న ప్రజలను చెడు మార్గమున నడిపించేదిగా ఉన్నది. కనుక ప్రియులారా, దేవుని చిత్తము ఉత్తమమైనదని, అనుకూలమైనదని, సంపూర్ణమైనదని గ్రహించి జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.